అయింది. నేను చిన్నప్పుడు కడపలో పెరగకపోయినా కానీ హాలిడేస్కి వచ్చినప్పుడంతా ఎప్పుడు ఇక్కడ కూనీలు జరిగినాయి, అక్కడ కూనీలు జరిగినాయి అని వినేదాన్ని. నాకు నచ్చేది కాదు. కొంతకాలానికి అది తగ్గిపోయింది. వివేకానంద రెడ్డి గారిని ఇట్లా చంపినాక, ఇట్లా హత్య చేసినాక మళ్ళీ అట్లా పోతుందా మన జిల్లా, మన ప్రదేశం, అట్లా ఉండకూడదు అని ఎవరు చేశారు అని కనుక్కుండేదానికి మొదలుపెట్టిన ప్రయాణం ఇది. నాకు అప్పుడు ఎవరు చేశారని అస్సలు ఐడియా లేదు మొదలుపెట్టినప్పుడు. నా నమ్మకం ప్రకారం ఇట్లాంటివి మళ్ళీ జరగకూడదంటే హత్య చేసిన వాళ్ళకి, హత్య చేయించిన వాళ్ళకి, మోర్ ఇంపార్టెంట్ హత్య చేయించిన వాళ్ళకి శిక్ష పడితే తప్ప ఈ హత్యలు కూనీలు మానవు, ఆగవు. ఈ ప్రయత్నంలో కోర్టుల చుట్టూ, పోలీసుల చుట్టూ, లాయర్ల చుట్టూ 5 సంవత్సరాలుగా తిరుగుతున్నాను. ఎక్కడికక్కడ నాకు అడ్డంకాలు వస్తున్నాయి. నేను ఒక ఇండివిజువల్, సామాన్య మనిషిని, నాకు ఏ పదవి లేదు. నేను ఒక సామాన్య మనిషిని. మీలాగే మీరు ఉద్యోగం చేసుకుంటున్నారు, నేను ఉద్యోగం చేసుకుంటున్నాను, ఎక్సెప్ట్ నేను వివేకానంద రెడ్డి గారి కూతుర్ని. కానీ ఎప్పుడైతే తెలుసు ఇది ఎందుకు ముందుకు సాగట్లేదు, ఇది 5 సంవత్సరాల్లో కనీసం వీళ్ళు చేశారు అని వీళ్ళకి శిక్ష పడింటే ఇదంతా నేను చేసిండేదానే కాదు కదా. చేయించిన వాళ్ళని బాగా ప్రొటెక్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు ఇది నాకు జరిగింది. ఇట్లాంటివి చాలామందికి జరుగుతున్నాయి, జరిగినాయి, జరగబోతాయి. ఇట్లాంటివి మళ్ళీ మళ్ళీ జరగకూడదంటే చేయించిన వాళ్ళకి శిక్ష పడితే కానీ కాదు. ఈ ఫైట్ నేనే చేయలేకుంటే, దేవుడు నాకు చాలా గిఫ్ట్స్ ఇచ్చాడు. ఇప్పుడు నేను మీ దగ్గరికి వచ్చి మాట్లాడే ఇంటెలిజెన్స్ ఇచ్చాడు, లేకపోతే కోర్ట్స్కి వెళ్ళే స్తోమత ఇచ్చాడు, చాలా రకాలుగా నాకు సహాయం చేశారు.
ఇప్పుడు అన్నీ ఉన్నదాన్ని నేనే చేయలేకపోతే ఇంకొకరు ఎట్లా ఫైట్ చేస్తారు? నేనే if I give up, how will the ordinary person have any faith in the system? I need to restore the faith in the system. I still believe in the system, which is why I'm fighting a judicial battle here. అది చేస్తుండగా నాకు అర్థమైంది ఏంటంటే, ఇట్లాంటి చేసిన వాళ్ళు, చేయించిన వాళ్ళు పాలిటిక్స్లో పెద్ద పెద్ద పొజిషన్స్లో ఉంటే నాలాగా బాధపడుతున్న వాళ్ళు బాధపడుతూనే ఉంటారు. వీళ్ళు నాకు జస్టిస్ రావాలంటే ఈ పవర్ అన్నది హంతకులకు ఉండకుంటేనే జస్టిస్ వస్తుంది అన్న డిసిషన్కి వచ్చిన. అట్లా చేయాలంటే గన ఎట్లా ఏం చేయాలి నాకు అంత తోచలేదు. So I'm coming to the people to give me justice. This justice is just not for me. ఇది మన అందరికీ, మన ఎవరైతే ఇట్లా నాలాగా నలిగిపోతున్నారో వాళ్ళ అందరి కోసం, వాళ్ళకి ధైర్యం ఇచ్చేదానికి, to believe that if you fight for justice you will get it. That is my goal. ఆ ధ్యేయంగానే ఇప్పుడు ఎలక్షన్స్ ముందర బయటకు వచ్చింది ఎందుకంటే, హత్య చేసిన వాళ్ళు చట్టసభల్లో ఉండకూడదు. చట్టసభల్లో ఉండి పోలీసును కంట్రోల్ చేసుకుంటూ, సిస్టమ్స్ని కంట్రోల్ చేసుకుంటూ తప్పించుకుంటూ ఉంటే there is no hope for people like us. That's why I'm here.
Madam, ఈ కేసు కోర్టు పరిధిలో ఉంది, సిబిఐ దర్యాప్తు చేస్తూ ఉంది. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సంబంధం లేకుండా కేంద్ర దర్యాప్తు సంస్థ విచారణ జరుపుతూ ఉంది. చాలా మంది అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారు, కొందరు బెయిల్ అయినారు. కానీ ఎన్నికల సమయంలోనే మీరు ప్రజల ముందుకు వస్తారు, హత్యపైన పోరాటం చేస్తారని మాట్లాడుతున్నారు. ఇది కేవలం కొన్ని పార్టీల రాజకీయ ఎజెండాలో భాగంగానే మీరు మాట్లాడుతున్నారు. అనేక ఆరోపణలు ఉన్నాయి, చాలా మందికి అలానే అనిపిస్తుంది. దీనికి ఏం చెప్తారు?
I think మీరిద్దరు అడిగింది సేమ్ క్వశ్చన్ అనుకుంటా, కొంచెం మార్చి అదే క్వశ్చన్ అడుగుతున్నారు.
సిబిఐ దర్యాప్తు జరుపుతున్నప్పుడు హత్య చేసిందని వీలే చేశారు ఎలా చెప్తారు మీరు?
సిబిఐ దర్యాప్తు చేసింది.
కోర్టు ఇంకా తేల్చలే కదా.
సిబిఐ దర్యాప్తు చేసింది. సిబిఐ దర్యాప్తు ప్రకారం వీళ్ళు వీళ్ళు అని అక్యూజ్డ్గా పెట్టింది. ఎన్ని కేసులు ఉన్నాయి మన కోర్టు సిస్టమ్స్లో మూలన పడి సంవత్సరాల తరబడి, దశాబ్దాలు తరబడి వాళ్ళకి కన్విక్షన్ రాదు. కోర్టులో కేసులు
అంటే న్యాయస్థానం మీద నమ్మకం లేదా మీకు?
నేను కంప్లీట్ చేయనివ్వండి, నేను కంప్లీట్ చేశాక నెక్స్ట్ క్వశ్చన్ అడగండి. Court systems take time.
కోర్టులలో టైం పడుతుంది, కోర్టులలో కన్విక్షన్ వస్తే మళ్ళీ ఇంకొక కోర్టుకు వెళ్తారు, మళ్ళీ ఇంకో కోర్టుకు వెళ్తారు. పవర్ ఉన్నంత వరకు they have the ability to do that. ఆ పవర్ కనుక కొంచెం తగ్గితే at least there's a level playing ground. Okay, yes, ఎందుకు ఇప్పుడు వస్తున్నాను? నాకు రాజకీయ ఇంట్రెస్ట్ లేదు, నేను రాజకీయాలకి దూరంగా ఉంటున్నాను. కానీ ఈ అనివార్య పరిస్థితుల్లో నేను రాజకీయాల్లోకి ఎందుకు వస్తున్నాను? అగైన్ నేను కంటెస్ట్ చేయట్లేదు, నాకు ఇంట్రెస్ట్ లేదు. అవినాష్ రెడ్డి గారు ఓడిపోవాలి, that is my goal. ఇప్పుడు నాకు తెలిసింది నేను చెప్పకుంటే ఎవరికి అర్థమవుతుంది ఏం జరిగిందని? నేను నా లోపల కుమిలిపోతుంటాను, ప్రజలకు ఎట్లా తెలుస్తుంది ఏంటి నేను ఏం అనుభవిస్తున్నానో? నా ఎక్స్పీరియన్స్ బయటకు చెప్తే ప్రజలకు అర్థమవుతుంది నేను ఏం అనుభవిస్తున్నాను అన్నది. అది విని ప్రజలు నేను చెప్పింది నమ్మితే, నేను చెప్పిన దాన్ని గ్రహించి వాళ్ళు డిసిషన్ తీసుకోవాలి. నేను పోయి వాళ్ళ కోసం ఓటు వేయలేను. ప్రజల ఓటు ప్రజలది, ఎవరి ఓటు వాళ్ళది. కానీ నిజం తెలపాల్సిన బాధ్యత నాకుంది. ఇంకొకటి, తప్పు జరిగింటే అది తప్పు అని చెప్పకుండా ఉండడం కూడా తప్పే. Then you're endorsing the crime. So నాకు తెలిసిన నిజం నేను నాలోనే పెట్టుకుంటే అది కూడా తప్పు అనిపించింది. మీరు నమ్మితే నమ్మండి, నమ్మకపోతే నమ్మకండి. నేను చెప్పింది నేను చెప్తున్నాను అంతే.
ఇదే సిబిఐ దస్తగిరి హత్య చేశాడంటూ కూడా అతను నిందితుడిగా చేర్చింది. అతని బెయిల్ విషయంలో కానీ అతని విషయంలో కానీ మీరు అతనికి సపోర్ట్ చేస్తా ఉన్నారు. ఎక్కడ కూడా కోర్టులో ఎందుకు మీరు ఎదురు చెప్పలేదు?
That is a wrong allegation. Dastagiri A4, ఆయనని అప్రూవర్ చేయడం నాకు సంబంధం లేదు. That is between the CBI, the accused and the court, వాళ్ళకి సంబంధించింది. నా దృష్టిలో you should not shoot a messenger. అంటే మనకి తప్పు జరిగింది, okay, you have a criminal doing it. Same మొన్న చెప్పిన ఎగ్జాంపులే, కొందరు రౌడీలు వచ్చి ఒక షాప్లో గొడవ చేశారనుకోండి, ఆ రౌడీల వెనకాల ఉండే మనిషిని వదిలేస్తారా? రౌడీలను పట్టుకున్నంత మాత్రాన నువ్వు వీళ్ళని వదిలేస్తే, వీళ్ళని మాత్రం పట్టుకొని వాళ్ళని వదిలేస్తే వీళ్ళని ఆటోమేటిక్గా బయటకు తీసుకొని రారా రేపు?
పట్టుబడ్డది రౌడీ అయినప్పుడు మస్తు మంది పేర్లు చెప్పొచ్చు పోలీస్ విచారణలో. ఖచ్చితంగా అతను చెప్పింది ఎలా నమ్ముతాం? రౌడీలు చెప్పింది.
అగైన్ ఆ చెప్పిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఆ రౌడీ చెప్పాడో, ఇక్కడ A4 చెప్పాడో, అదే ఇన్ఫర్మేషన్ సాక్ష్యాలతో సహా సిబిఐ ఎవిడెన్స్ పెట్టింది మీ ముందర, మీరు చూడలేదా? అది దస్తగిరి ఏమైతే చెప్పాడో అదే ఇన్ఫర్మేషన్ మనకి గూగుల్ టేక్అవుట్స్లో కానీ కనిపించట్లేదా? అదే ఇన్ఫర్మేషన్ మనకు ఐపీడిఆర్ డేటాలో కనిపించట్లేదా? ఒకరు చెప్తే నమ్మాల్సిన అవసరం లేదు, కానీ ఆ చెప్పిన మనిషి ఇంకో సైంటిఫిక్ ఎవిడెన్స్, ఇది ఎవరు చెప్పిండేది కాదు, సైంటిఫిక్ ఎవిడెన్స్ కూడా ఉంటే అదే దానికి మ్యాచ్ అవుతూ ఎట్లా నమ్మకుండా ఉంటారండి? నేనే నమ్మలేదు ఇది మొదట్లో.
మేడం, మీరు అది చెప్పిన అన్ని కరెక్టే, కానీ ఒకవైపు జ్యుడిషియల్ ఎంక్వైరీ కొనసాగుతుంది, జ్యుడిషియల్లో సుప్రీంకోర్టులోను ఇటు తెలంగాణ హైకోర్టులోను విచారణ కొనసాగుతున్న నేపథ్యంలో ఇప్పుడు ఈ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఇప్పుడు మీరు ఇన్ని రోజులు రాంది బయటికి, ఈ సమయంలో ఎన్నికల సమయంలో ఎందుకు బయటకు వస్తున్నారు? అసలు ప్రధాన ధ్యేయం ఏంటి? అసలు మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఫైనల్ గా?
ఓకే, I think నేను ఆల్రెడీ ఆ క్వశ్చన్స్ ఆన్సర్ చేశాను. వేరే ఏదైనా క్వశ్చన్ ఉంటే చెప్పండి.
మేడం ఇంకొకటి, సరే మీరు రాజకీయ హత్య ఇది అంటున్నారు, ఎంపీ టికెట్ అంటున్నారు, చాలా చెప్తున్నారు. ఓన్లీ రాజకీయాలకు అనుబంధించి మాత్రమే మేము మాట్లాడుతున్నారు. కానీ వివేకానందరెడ్డి హత్య వెనకాల అనేక కోణాలు ఉన్నాయి. బెంగళూరు ల్యాండ్ సెటిల్మెంట్తో పాటు మరోపక్క అతని రెండో ఫ్యామిలీ ఉందా లేదా, అతనికి ఒక కుమారుడు ఉన్నాడు, అతను ఏమయ్యాడు, వివేకానందరెడ్డి వారసుడు ఏమయ్యాడు, అతనికి ఆస్తులు సంక్రమించాయా, ఆ కోణంలో హత్య ఏమైనా జరిగిందా, బెంగళూరు సెటిల్మెంట్లో ఏమైనా హత్య జరిగిందా, అవన్నిటి మీద ఎందుకు మీరు మాట్లాడడం లేదు?
అవన్నీ కూడా సిబిఐ వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేశారు. అవి ఏవి కారణం కాదని వాళ్ళు నిర్ధారించారు. మళ్ళీ నేను మాట్లాడాల్సిన అవసరం లేదనుకుంటా.
మేడం, జగన్మోహన్ రెడ్డి అధికారం పోవాలంటారా, అవినాష్ రెడ్డి గెలవద్దంటారా? మీ పోరాటం దేనికోసం?
రెండు
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద ఎందుకు అవినాష్ రెడ్డి మీద ఫైట్ చేసేది ఆయనే కదా ద్రోహం చేసింది.
ముందు ముందు ఇంకా ఇన్ఫర్మేషన్ బయటకు వస్తుంది. ఇప్పటికైతే నేను చెప్పదలుచుకుంది ఒకటి, అవినాష్ రెడ్డి గారు అక్యూజ్డ్ అని సిబిఐ చెప్తుంది. రెండు, మీరు అందరూ చూశారు, చీఫ్ మినిస్టర్గా జగన్మోహన్ రెడ్డి ఉండగా అసెంబ్లీలో అవినాష్ రెడ్డి గారికి క్లీన్ చిట్ ఇవ్వడం మీరు చూశారు. కర్నూలులో ఎట్లా 2 రోజులు సిబిఐ వాళ్ళు వేచి వేచి పోలీస్ సపోర్ట్ కోసం అడిగి ఉత్త చేతుల్లో ఒట్టి చేతులతో ఎన్నికొచ్చారో అరెస్ట్ చేయకుండా మనం అందరం కళ్ళతో చూసాం. ఇంతగా ప్రొటెక్షన్ ఇస్తుంటే ఎందుకు మీరు అడుగుతున్న A4 గురించి మొన్న ఇంకొకరు పోయి జైల్లో ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి 20 కోట్ల డబ్బులు ఇస్తాము, మీరు స్టేట్మెంట్ వెనక్కి తీసుకుంటే, ఇట్లాంటివన్నీ ఎందుకు జరుగుతున్నాయి, ఎందుకు చేపిస్తున్నారు? ఆలోచించండి. ప్రస్తుతానికి I will stop with that explanation. ముందు ముందు ఇంకా బయటకు వస్తాయి.
మేడం, 2009 ఎలక్షన్స్లో కడప ఎంపీగా జగన్మోహన్ రెడ్డిని ఇక్కడ మేడం, 2009 ఎంపీ ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డిని పెట్టాలి అనేటువంటి నిర్ణయం మీద వివేకానంద రెడ్డి గారు ఆగ్రహంగా ఉన్నారా, లేదంటే వైఎస్ రాజశేఖర రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయంతో ఆయన సమర్థించారా? ఆయనకు అప్పటి వరకు వివేకానంద రెడ్డి గారు కడప ఎంపీగా ఉన్నారు. సో ఆయనను కాదని జగన్మోహన్ రెడ్డికి ఇవ్వాలి అని రాజశేఖర రెడ్డి తీసుకున్న నిర్ణయాన్ని వివేకానంద రెడ్డి గారు సమర్థించారా, లేదంటే అప్పటి నుండే కోపం పెంచుకున్నారా? దాని వచ్చిన క్లారిటీ ఇవ్వండి.
యాక్చువల్గా మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. బట్ జగన్మోహన్ రెడ్డి గారికి ఎంపీ సీట్ ఇవ్వాలని 1999లో కూడా 2004లో కూడా ఆలోచించారు. కొన్ని అనివార్య కారణాల వల్ల అది జరగలేదు. అప్పుడు కూడా మీకు you can look back into the media news, 2004 ఎలక్షన్లో కూడా వివేకానంద రెడ్డి గారు was the last person, he was one of the first person to be whose name was declared elections క్యాండిడేట్స్గా. సోనియా గాంధీ గారు నంద్యాలలో ఆయన పేరు డిక్లేర్ చేశారు 2004లో, 5 మంది పేర్లు ఆల్ the sitting MPs ఉంటారని చెప్పి. కానీ ఆయన వద్దు, ఇది జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాలి అని చెప్పేసి ట్రై చేశారు. అది కుదరలేదు, హైకమాండ్ ఒప్పుకోలేదు. So unfortunately he contested. But 2009లో it was clear decision that Jaganmohan Reddy గారు కంటెస్ట్ చేస్తారని చెప్పి.
మేడం, మీరు మొదట మాట్లాడినప్పుడు వివేకానంద రెడ్డికి మంత్రి పదవి ఇచ్చినందుకే జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేశాడని అంశం చెప్పారు. కానీ చాలా స్పష్టంగా రాజశేఖర్ రెడ్డి మరణం తర్వాత ఓదార్పు యాత్రకు కాంగ్రెస్ party అనుమతి ఇవ్వకపోవడంతో అతడు రాజీనామా చేసి ప్రజల్లోకి వెళ్ళిన విషయం రాష్ట్ర ప్రజలందరూ తెలుసు. మీరు ఎందుకు మంత్రి పదవి ఇస్తేనే రాజీనామా చేశారని చెప్తా ఉన్నారు?
ఓదార్పు యాత్ర చేస్తారు, కరెక్ట్. కాంగ్రెస్ party కి ఇష్టం లేదని మీరు అంటున్నారు, కరెక్ట్, ప్రాబబ్లీ కరెక్ట్.
మీరు అగైన్ మీ మీడియా పేపర్లే చూసుకోండి వెనకాలకెళ్ళి. మా కుటుంబాన్ని నిలువులా చీల్చేస్తున్నారు మా చిన్నాన్నకి మినిస్ట్రీ ఇచ్చి, అందుకే రిజైన్ చేస్తున్నారని ఆయన మాటలే మీకు కనిపిస్తాయి. మీరే వెతుక్కోండి. నాకు తెలుగు పేపర్లో ఆన్లైన్లో కనిపించలేదు. సో ఇంగ్లీష్ పేపర్లలో కొంచెమే ఇన్ఫర్మేషన్ వస్తుంది. మీ ఓల్డ్ రికార్డ్స్ ఉంటాయి కదా మీ దగ్గర, చూడండి.
Madam, Ramprasad from Big TV. యాక్చువల్గా మీ నాన్నగారు చనిపోయిన తర్వాతకి ఆ కేసును సిబిఐకి ఇవ్వడం జరిగింది. 5 ఏళ్లలో కూడా కొంత పురోగతి అనేది పూర్తి స్థాయిలో, అంటే మీరు అన్నట్టుగా ఎవరైతే మర్డర్ చేసినారో వాళ్ళు కాకుండా దానికి రూపకర్తలు ఎవరైతే ఉన్నారో, అంటే మీరు అన్నటువంటి అవినాష్ రెడ్డి గారు కానీ ఇంకేమైనా జగన్మోహన్ రెడ్డి వారి మీద కూడా మీరు అనుమానం ఉన్నట్లయితే చెప్తా ఉన్నారు కదా. సో దీనికి సంబంధించి రానున్న రోజుల్లో ఇప్పటికే chandrababu naidu గారు అంటున్నారు who killed బాబాయ్ అని చెప్పేసి కూడా ఈ యొక్క వివేకానంద రెడ్డి హత్యకు సంబంధించి పూర్తి ఆధారాలు ప్రజలకు తెలియదు. ఆయన కూడా ఒక స్టేట్మెంట్ ఇస్తున్నారు కదా. మీరు భవిష్యత్తులో ఏమైనా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ఉంది కదా, వారితో కూడా ఈ కేసు విచారణకు సంబంధించి ఏమైనా కలిసి చర్చించే అవకాశం ఉంటుందా?
Okay, 5 years is a long time. 5 సంవత్సరాల్లో ఒక దారుణమైన హత్య జరిగితే నిందితులు ఎవరు అని బయట పెట్టి శిక్ష పడకుండా ఉండడం చాలా చాలా అన్యాయం. ఇంకా ఎంతకాలం? ఇంకా 10 సంవత్సరాల, 20 సంవత్సరాల ఆ పాటికి అందరు చనిపోతారు కూడా. Justice should be timely. మనకు అనుకూలంగా ఉంది 10, ఎప్పుడో ఇంకో 10-20 సంవత్సరాలంటే ఇక్కడ బాధపడేది ఎవరు? Victims, family members, right? So NDA కూటమిని అప్రోచ్ అవుతారా అని అడుగుతున్నారు. ఇప్పుడు కూడా ఈ రోజు కూడా చెప్తున్నాను, ప్రతి పొలిటికల్ పార్టీని, ప్రతి బ్యూరోక్రాట్ని అప్రోచ్ అవ్వడానికి అయ్యాను, అవుతున్నాను, ఇంకా పర్సిస్ట్ చేస్తాను. ఇంకా ఎవరినైనా కలవాల్సిందంటే కలుస్తాను. నాకు పార్టీలకు సంబంధం లేదు. If you are in a position to make a decision, influence a decision, నేను I will talk to them. అది ఏ party ఆ party నాకెందుకు పార్టీస్? నాకు కావాల్సింది జస్టిస్. మీరు bjp అయ్యి ఉండండి, సిపిఎం ఉండండి, కాంగ్రెస్ ఉండండి, tdp ఉండండి, ysrcp ఉండండి, మీరు న్యాయం కరెక్ట్గా డెలివర్ చేస్తారు అన్న నమ్మకం నాకుంటే నేను ఎందుకు మాట్లాడకూడదు?
నాకేమి పదవులు అవసరం లేదు. నాకు కావాల్సిందంతా ఎవరు వాళ్ళ పని వాళ్ళు సక్రమంగా చేయాలి. నాకేమి ఫేవర్ కూడా చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఎవరిని నాకు ఫేవర్ చేయాల్సిన అవసరం లేదు, నా కోసం ఎక్స్ట్రా చేయాల్సిన అవసరం లేదు. చేయాల్సింది కరెక్ట్గా చేస్తే చాలు. ఆ చేయాల్సింది కరెక్ట్గా ఎవరు చేసినా నేను వాళ్ళని అప్రోచ్ అవుతాను. సిబిఐ ఇంత ఓకే, మన దేశంలో చాలా చాలా కేసులు చూస్తున్నాం. 2G కేసులు కానీ, ఇప్పుడు లిక్కర్ స్కామ్లు కానీ రకరకాలు చూస్తున్నాం. ఆ 2G scam ఇంకా అయిపోలేదు, క్లోజ్ కాలేదు, అట్లా చాలా ఉన్నాయి. కానీ ఇక్కడ సిబిఐ వాళ్ళకు I have to give them credit. ఇంతవరకు తెచ్చారు. We know how the systems are. They are under lot of pressure, but in spite of the pressure ఇంతవరకు తేగలిగారు కంటే I have to give credit to them. So yes, it is taking a long time, but I still have to give credit.
Madam, Vivekananda Reddy హత్యకు ముందు అతని చెక్ పవర్ ఎందుకు మీరు క్యాన్సిల్ చేయాల్సి వచ్చింది? ఆయన ఆస్తుల బదలాయింపు ఆయన చనిపోవడానికి ముందే ఎందుకు చేస్తున్నారు?
I think మీకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఉన్నట్లుందండి. ఆయనకు ఆస్తులు ఏ ప్రాబ్లమ్స్ ఏమీ లేవు.
మేడం, అవినాష్ రెడ్డి అనేటువంటి వ్యక్తి అధికారం కోసం వివేకానంద రెడ్డి చంపటం జరిగింది అంటారు. మీ తండ్రి గారి ఆత్మ శాంతించాలంటే మీరే కడప నుంచి పోటీ చేసి అవినాష్ రెడ్డిని ఓడించవచ్చు కదా. షర్మిల భుజం మీద తుపాకీ పెట్టి అవినాష్ రెడ్డిని ఎందుకు కాల్చాలి మీరు? మీ తండ్రి గారి కోరిక మేరకు మీరే దిగి ఓడించవచ్చు కదా, మీరు ఎందుకు చేయటం లేదు?
20 సంవత్సరాల క్రితము నేను ఒక డిసిషన్ చేసుకున్నాను నాలో నాకు ఈ పాలిటిక్స్కి సంబంధం ఉండకూడదు అని.
పరిస్థితులు మారినాయి కదా, అన్యాయం జరిగింది కదా.
నాకు కావాల్సింది జస్టిస్, నాకు కావాల్సింది గుడ్ సిస్టమ్స్, నాకు కావాల్సింది ఇట్లాంటివి మళ్ళీ కాకూడదు. నాన్నగారు పోయినారు, నాకు మళ్ళీ రారు, నేను ఏం చేసినా ఆయన రారు. కానీ తప్పు జరిగింది, తప్పు జరిగింటే తప్పు గమ్మున ఉండడం కూడా నేను తప్పు చేసిన దాన్ని అవుతాను. నేను నా పిల్లలకి ఎట్లా చెప్తాను నేను తప్పు జరిగిందని తెలిసినా కానీ నేను గమ్మున ఉంటే? What example am I setting to myself? How will I convince myself? నేను తప్పు జరిగింది అంటే గనా, నేను గమ్మున ఉంటే గనా నేను బ్రతకాలి ఆ గిల్ట్ తోటి. నేను దట్స్ నాకు ఇక్కడ my goal is not revenge. There is a huge difference in that.
My goal is to seek justice. నా మైండ్లో జస్టిస్ అంటే సిస్టమ్స్ should be improved. ఈ పరిస్థితి ఇంకొకరికి రాకూడదు. జస్టిస్ అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది. నాకు రివెంజ్ కావాలంటే నేను కూడా కడప వాళ్ళలాగానే పోయి నరికేదాన్ని. That is revenge. ఇది రివెంజ్ కాదు. This is my effort to improve the systems. ఎట్లయితే వివేకానంద రెడ్డి గారికి వెన్నుపోటు పొడి చేస్తే ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో ఆయన పోయి మళ్ళీ వాళ్ళని కొట్టలేదు. ఆయన ఇంకా ఎక్కువ ప్రయత్నిస్తున్నాడు సపోర్ట్ చేయడానికి party కి, ఆయన సామర్థ్యం చెప్పడానికి. ఇక్కడ కూడా my goal is not revenge. Revenge అయితే నేను పోయి నరికేదాన్ని. My goal is to improve the systems. ఈ పరిస్థితి ఇంకొకరికి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఇంకొకరికి వస్తే వాళ్ళు పోరాడేదానికి వాళ్ళకి ధైర్యం ఎట్లా ఇవ్వాలి? అది నా గోల్. చాలా చాలా డిఫరెన్స్ ఉందండి. ఇది రివెంజ్ కాదు.
మరి వివేకానంద రెడ్డి ఓటమి కోసం మాత్రమే మీరు పోరాడాలంటే మీరు పులివెందుల్లో, కడపలో పోరాడొచ్చు కదా. ఒక ప్రెస్ మీట్ పెట్టి మీడియా అందరికీ అర్థమయ్యే విధంగా ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉన్నారు? దీంట్లో రాజకీయ ఉద్దేశం ఒక party వెనకాల మీ వెనకాల ఉందనేది
రాలేదు.
మీరు ఎక్కడి నుంచో, మీ పేరేంటండి?
నా పేరు Vasudev Reddy, Sakshi.
Okay, so you are talking on behalf of them. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ అదే క్వశ్చన్స్ అడుగుతున్నట్లుంది.
కాదు కాదండి,
Okay, I answer your question.
ఒక రాజకీయ party మీ వెనకాల ఉందనేది మీరు ఎవరైతే అగ్నేషన్ పోరాడుతున్నారో వాళ్ళ ఆరోపణ.
నాకు నా వెనకాల రాజకీయ party ఉందా?
వెనకాల వివేకానంద ఒక అవినాష్ రెడ్డి ఓడిపోవాలంటే కడపలో, పులివెందుల్లో ప్రచారం చేసుకోవచ్చు.
సారీ, నేను ఇక్కడికి నా వెనకాల ఎవరు వచ్చారండి ఇక్కడ?
వెనకాలంటే వెనక ఉండాలండి. మీరు మాట్లాడే మాటల ఇంటెన్షన్ని ప్రతిపక్షాలు మాట్లాడే మాటలు
నేను ఇక్కడ ఒక్కదాన్ని వచ్చానండి, ఒక్కదాన్ని వచ్చాను. నా కారులో నేను ఒక్కదాన్ని వచ్చాను, రైట్? రేపు నేను రూమ్ బిల్డింగ్ బయటకు వస్తే వెళ్తే నన్ను నరికేడైనా నరికేస్తారు. నా వెనకాల ఎక్కడ పార్టీలు ఉన్నాయండి?
అంత
నాకేమన్నా రాజకీయ ఆంక్షలు ఉన్నాయా? ఇది నా పోరాటం, ఇంకొకరి పోరాటం కాదు. ఇది నా personal. This is not TDP's. మీరు అనేది tdp నా వెనకాల ఉందంటున్నారు. This is not TDP's fight, this is my fight. కానీ నా ఈ పోరాటం చూసి ఈ రాష్ట్రంలో చాలా మంది ప్రజలు, ఈ రాష్ట్రం అంతా నా వెనకాల ఉంది, ఒక party కాదు, ఈ రాష్ట్రం అంతా నా వెనకాల ఉంది.
ప్రతి party ఇంక్లూడింగ్ ysrcp party ప్రజలు, మీరు కెమెరాలు ముందర పెట్టి అడగద్దండి ysrcp party వాళ్ళని. వన్ ఆన్ వన్ పర్సనల్గా కెమెరాలు లేకుండా మాట్లాడండి, వాళ్ళు చెప్తారు నిజమేంటో. వాళ్ళు నేను పడే బాధ చూసి ఎంత కష్టపడుతున్నారో. ఈ గవర్నమెంట్లో ఉండే బ్యూరోక్రాట్స్ని అడగండి, పోలీస్ ఆఫీసర్స్ని అడగండి, ఐఏఎస్ ఆఫీసర్స్ని అడగండి, వాళ్ళు చెప్తారు one on one, not in front of the camera.
ఎన్నికలకు ముందే ఈ హత్య జరిగింది. అలాంటప్పుడు ప్రజలు ఎందుకు